ఇదో ఇటు చూడండి, ఆయిల్ మంచిది కాదు. రోజు దీపం పెడతామన్నమాట. ఈ ఒత్తులు మంచివి కాదో మళ్ళీ ఆయిల్ మంచిది కాదో తెలియట్లేదు, కానీ ఎప్పుడు ఇట్లా ఇట్లా మొత్తం కాలిపోదు, నల్లగా కావన్నమాట. కుందెలు నీట్గా ఉంటాయి. ఇది తూడ్చేసినాను. ఇదో చూడండి, వీక్లీ వన్స్ అయితే శుభ్రం చేసుకుంటాము. డైలీ శుభ్రం చేయాలంటే చాలా కష్టమే. మామూలుగా అంటే మంచి నూనె అంటే గానుగ నూనెలతోనో ఏమిట్లో ఏం ఆయిల్తో దీపం పెడతారో తెలియదు, కానీ మీరు ఏం ఆయిల్తో పెడతారో కామెంట్ చేయండి. ఇది చూడు, ఈ ఆయిల్తో పెడతాం మేమైతే. ఇట్లా అవుతుంది అనమాట ఈ మధ్య. ఇంత వరస్ట్ అయితే వీక్లీ వన్స్ శుభ్రం చేసుకునేకి కష్టమే. డైలీ దీపం పెట్టాలన్నా ఇలా నల్లగా మాడిపోయిన దాంట్లో దీపం పెట్టే బుద్ధే కాదు అసలు అనమాట. తూడ్చినాను సాధ్యమైనంత. దీన్ని తూడ్చుంటే ఈ మాత్రం ఉంది. ఎందుకో మళ్ళీ ఆయిల్ ఫాల్టో ఒత్తుల ఫాల్టో తెలియటం లేదు. ఒత్తితో పాటు మొత్తం బర్న్ అయ్యి ఇదంతా మంట వచ్చేస్తుంది అనమాట. చుట్టూ మంట వచ్చేసి కాలుతుంది. మీ ఇంట్లో ఇట్లే జరుగుతుందా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చెప్పండి అబ్బా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.